ఫ్రెండ్స్, ఇస్త్రీ పెట్టె అంటే కేవలం బట్టలు మడతలు చేసేది మాత్రమే కాదు, అది వాడేటప్పుడు మనకు పూర్తి భరోసా ఇవ్వాలి. అంటే చాలా మందికి మెటల్ బాడీ ఐరన్ బాక్స్లు వాడేటప్పుడు ఎక్కడ షాక్ కొడుతుందో అనే ఒక చిన్న భయం ఉంటుంది. ఆ భయానికి స్వస్తి పలుకుతూ హ్యావెల్స్ నుంచి వచ్చిన ఒక పవర్ఫుల్ సొల్యూషన్ ఈ హావెల్స్ ప్లాస్టిక్ ఎరా పేరులోనే ఉంది. ఇది ఇస్త్రీలో ఒక కొత్త ఎరా, అంటే కొత్త శకం. షాక్ ప్రూఫ్ బాడీతో అదిరిపోయే పవర్ఫుల్ వచ్చిన ఈ గ్రే అండ్ వైట్ బ్యూటీ విషయాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరైతే ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. దీని ఫస్ట్ లుక్ గమనించండి. గ్రే మరియు వైట్ కలర్ కాంబినేషన్ ఇది చాలా క్లాసీగా నీట్గా ఉంటుంది. ఇది పూర్తి షాక్ ప్రూఫ్ ప్లాస్టిక్ బాడీతో తయారైంది. దీనివల్ల లాభం ఏంటంటే పొరపాటున ఎక్కడైనా వైర్ డ్యామేజ్ అయినా మీకు షాక్ తగిలే ప్రమాదం అస్సలు ఉండదు. పైగా ఇది చాలా లైట్ వెయిట్. ఎంత ఎక్కువ బట్టలు ఇస్త్రీ చేసినా మీ మణికట్టుపై ఎలాంటి ఒత్తిడి కూడా ఉండదు. ఇంటి ఆడవారు మరియు బ్యాచిలర్స్ ఎవరైతే సరే ఇది చాలా ఈజీగా హ్యాండిల్ చేయవచ్చు. ఇప్పుడు దీనిలోని చాలా పవర్ఫుల్ ఫీచర్స్ ఉన్నాయి, అవేంటో తెలుసుకుందాం. పదకొండు వందల వాట్ల పవర్, ఎలెవెన్ హండ్రెడ్ వాట్స్. సాధారణంగా మనం వెయ్యి వాట్ల ఐరన్ బాక్స్లు కనిపిస్తాయి, కానీ హ్యావెల్స్ ఇందులో పదకొండు వాట్ల పవర్ ఇచ్చింది. దీనివల్ల ఇది చాలా వేగంగా వేడెక్కుతుంది. మీరు ఉదయం హడావిడిలో నిమిషాల్లోనే ఇస్త్రీ పూర్తి చేసుకోవచ్చు. ఇంకా non stick coated sole plate, దీని కింద ఉండే ప్లేట్ బట్టలకు అసలు అతుక్కోదు. మీరు కాటన్ షర్టులు చేసినా సింథటిక్ బట్టలు చేసినా ప్లేట్ చాలా స్మూత్గా మారిపోతుంది. ఇంకా ఈజీ గ్రిప్, టెంపరేచర్ నాబ్, రకరకాల ఫ్యాబ్రిక్స్ కోసం వేడిని మీరు అడ్జస్ట్ చేసుకోవడానికి, పట్టుకోవడానికి వీలుగా ఉండే పెద్ద నాబ్ ఇచ్చారు. త్రీ సిక్స్టీ డిగ్రీలతో కూడిన కార్డ్ వైర్, అంటే వైర్ చిక్కు పడదు. మీరు ఇస్త్రీ చేసినప్పుడు ఇది ఇంకో ఇబ్బంది కూడా పెట్టదు. హావెల్స్ అంటేనే క్వాలిటీకి మారిపేరు. ఈ ప్లాస్టిక్ ఎరా మోడల్ కేవలం పనిలోనే కాదు, మన్నికలో కూడా టాప్ క్లాస్. దీనికి కంపెనీ నుంచి మీకు పక్కా వారంటీ సపోర్ట్ లభిస్తుంది. తక్కువ బడ్జెట్లో ఎక్కువ పవర్ ఇచ్చే బ్రాండెడ్ ఐరన్ బాక్స్ కావాలనుకుంటే ఇది బెస్ట్ చాయిస్ అవుతుంది. ఇంకా ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో సేఫ్టీ కోసం ఇలాంటి ప్లాస్టిక్ బాడీ ఉన్న ఈ ఐరన్ బాక్స్ను ఉపయోగించడం సేఫ్. సో ఫ్రెండ్స్, పదకొండు వందల వాట్ల రాకెట్ స్పీడ్ మరియు షాక్ ప్రూఫ్ సేఫ్టీ మరియు హావెల్స్ బ్రాండ్ యొక్క నమ్మకం, ఇవన్నీ ఉన్న హావెల్స్ ప్లాస్టిక్ ఎరా గురించి మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. అసలు మీరేమనుకుంటున్నారు దీని గురించి? దీని బెస్ట్ బై లింక్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన అమెజాన్ అఫిలియేట్ లింక్, దాన్ని మీరు క్లిక్ చేసి డైరెక్ట్గా కార్ట్లో పెట్టుకొని మీరు కొనుగోలు చేయవచ్చు. అమెజాన్ వాళ్ళు రెండే రోజుల్లో మీరు భారతదేశంలో ఇక్కడ ఉన్న వాళ్ళు డెలివరీ చేస్తారు.